Hello friends, how you all? I hope you all are doing well. Welcome back to our YouTube channel. So ఈరోజు అయితే నేను ప్రాపర్ వీడియో చేద్దాం అనుకున్నాను. బట్ దివాళీ స్టార్ట్ అయింది కాబట్టి చాలా పనులు ఉండే అనమాట. సో ఒక రూమ్ మొత్తం క్లీన్ చేసాం ఈరోజు. ఇంకా 5 డేస్ ఉంది కదా, ఈ 5 డేస్ మొత్తం క్లీనింగే ఉంటుంది. సో అందుకని చెప్పి నేను ఇంకా ఈరోజు చదివేంత టైం లేదు కాబట్టి అట్లీస్ట్ మీకు నేను నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకుంటానని నేను ఒక కమెంట్ వచ్చింది. సో దానికైనా ఒక చిన్న వీడియో చూపిద్దాం మీకు నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నాను అని చెప్పి అనిపించింది. సో అందుకని చెప్పి ఇప్పుడైతే ఈ వీడియో చేస్తున్నాను. సో నేను ఎట్లా ప్రిపేర్ చేసుకుంటున్నాను ఏంటి అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా let's start our video. So మీరు నోట్స్ స్టార్ట్ చేసే ముందు కొన్ని థింగ్స్ అనేది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ థింగ్ వచ్చేసి ఫస్ట్ రీడ్కే రాయకండి. నేను తొందరపడి అలానే రాసాను, దానివల్ల ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ అనేది రాస్తాం అనమాట. సో అందుకనే ఫస్ట్ రీడ్ కాకుండా సెకండ్ రీడ్ అయిపోయిన తర్వాత రాయడానికి ట్రై చేయండి. సో అప్పుడు మీకు నోట్స్ అనేది క్లీన్ అండ్ క్రిస్ప్గా చిన్నగా వస్తుంది అనమాట. నా నోట్స్ చాలా పెద్దగా ఉంటుంది, అంటే ఇది కూడా ఇంపార్టెంట్, ఇది కూడా ఇంపార్టెంట్ అని చెప్పి మొత్తం పేరాలు పేరాలు నింపేసాను అనమాట. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి నోట్స్ని కొంచెం కలర్ఫుల్గా ఉంచడానికి ట్రై చేయండి. సో that మనకు చదివేటప్పుడు చదవాలని అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనకి plain black and white book ఇస్తే ఎవరైనా చదువుతారా? అదే మంచిగా డ్రాయింగ్స్ ఉండి లేదా కలర్ఫుల్గా ఉంటే మంచిగా అనిపిస్తుంది. సో ఎగ్జామ్స్లో ఏదైనా మర్చిపోయామనుకోండి, ఈ కలర్తో ఈ పేజ్లో ఏదో రాసాం కదా అని కొంచెం క్లిక్ అని అవుతుంది. అట్లీస్ట్ ఆప్షన్స్ నుంచి అన్న ఎలిమినేట్ చేసుకోవచ్చు అని నాకు అనిపిస్తుంది అనమాట. సో అందుకని కొంచెం డిఫరెంట్గా రాయడానికి అయితే ట్రై చేస్తాను. ఆర్ ఎల్స్ ఏదో ఒకటి లైన్స్ గీసుకుంటూ సర్కిల్స్ గీసుకుంటూ ఏదో చేస్తాను ఆ పేజ్లో. సో అదనమాట నేను చెప్పాలనుకుంటుంది. మిగతాదంతా మీ ఇష్టం ఉన్నట్టు చేయండి. అంటే ఎలా కంఫర్టబుల్గా అనిపిస్తే, మీకు ఎలా ఇంట్రెస్ట్ వస్తే అలా రాయండి. ఫస్ట్ పాలిటీది చూపిస్తాను. నా నోట్స్ చాలా మందికి ఇష్టం పాలిటీ నోట్స్. సో అందుకని ఫస్ట్ పాలిటీ ఎట్లా రాసినా ఏంటి అనేది చూపిస్తా. ఫైల్ మొత్తం పాలిటీ అనమాట నాది. ఫస్ట్ నుంచి చూపిస్తా. మరి ఈ ఫైల్ని ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు ఏంటి అని అడిగితే గనక, ఇప్పుడు ఇది ఉంది కదా, దీంట్లో ఒక 6 పేజెస్ ఉన్నాయనుకోండి. సో 1 to 6 pages అని దీనిపైన రాసుకుంటా. నెక్స్ట్ టాపిక్ ఏదైతే ఉందో దానికి 7 to 10 ఇట్లా రాసుకుంటూ వెళ్ళిపోతా అనమాట. సో that నాకు దేని తర్వాత ఏమొస్తుంది అని చెప్పి అర్థం అవ్వాలి కాబట్టి ఇట్లా రాసుకుంటా. ఇండియన్ కాన్స్టిట్యూషన్ అని స్టార్ట్ చేసిన. సో ఇది మొత్తం chapter history of Indian constitution కింద ఇదంతా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ అంతా తీసేసి డైరెక్ట్గా ఈ పాయింట్కి వెళ్ళిపోతా అనమాట. The company rule and crowns rule. So ఇలా రాసి పెట్టుకున్నాను. ఆ తర్వాత మనకి బేసిక్ అండర్స్టాండింగ్ ఉండాలి కాబట్టి అసలు ఈస్ట్ ఇండియా కంపెనీ ఎప్పుడొచ్చింది అండ్ ఎక్కడెక్కడ వాళ్ళు వాళ్ళ ట్రేడింగ్ అనేది స్టార్ట్ చేశారు, ఇదంతా ఇలా మ్యాప్ వేసుకొని రాసుకున్నాను. ఇలా మ్యాప్ వేసుకొని రాయడం వల్ల ఏంటంటే మనకు పాయింట్స్ అనేవి గుర్తుంటాయి, అంటే ఎక్కడ ఏముంటది అని చెప్పి ప్లేసెస్ గురించి గుర్తుండాలి కాబట్టి ఇట్లా ట్రిక్ లాగా రాసుకున్నాను అనమాట. సర్ మేడ్ బాయ్ క్రై అని చెప్పి ఫస్ట్ లెటర్ ఏదైతే ఉంది అది దాంతో నేను ఆన్సర్ వచ్చేలాగా అనమాట. లైక్ ఇప్పుడు ఎస్ అంటే సూరత్ అండ్ ఎం అంటే మద్రాస్ అండ్ బి అంటే బాంబే అండ్ సి అంటే క్యాల్కటా. సో ఇప్పుడు మనకి ఈ పర్టికులర్ టాపిక్లో రెగ్యులేటింగ్ యాక్ట్ 1773లో 5 పాయింట్స్ అయితే ఉన్నాయి. ఈ 5 పాయింట్స్ని ఇట్లా పిన్ చేసి పెట్టుకున్నాను అనమాట. లైక్ ఇప్పుడు గవర్నర్ ఆఫ్ బెంగాల్ని గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా మార్చడం అండ్ మనకి ఇప్పుడు కౌన్సిల్ క్రియేట్ చేయడం, ఇవన్నీ ఇట్లా జస్ట్ నార్మల్ పాయింట్స్ లాగా రాసుకున్నాను అనమాట. అంటే ఇప్పుడు ఈ పాయింట్ చదవంగానే నాకు ఏం జరిగిందని గుర్తొచ్చేలాగా ఇట్లా పాయింట్ చేసి పెట్టుకున్నాను అంతే. సో ఇప్పుడు పిట్స్ ఇండియా యాక్ట్ ఉంది. సో డివిజన్ ఆఫ్ ఫంక్షన్స్ ఏం చేస్తున్నారు, కమర్షియల్ ఫంక్షన్స్ ఏంటి, పొలిటికల్ ఫంక్షన్స్ ఏంటి. మనం ఇప్పుడు కమర్షియల్ ఫంక్షన్స్ చేసే వాళ్ళని ఏమంటాం, court of directors. Political functions చూసుకునే వాళ్ళని ఏమంటాం, బోర్డ్ ఆఫ్ కంట్రోల్. ఇట్లా మెయిన్ పాయింట్స్ అంతే. వీటిని హైలైట్ చేయడం వల్ల మనకి ఈజీగా గుర్తుంటుంది అంతే. ఉంది కదా ఇండియన్ కౌన్సిల్ యాక్ట్ 1909, దీన్ని ఏమంటారు, మార్లే మింటో రిఫార్మ్స్ అంటారు. అండ్ దీంట్లో ఏం పెట్టారు, ఫస్ట్ టైం డైరెక్ట్ ఎలక్షన్ అనేది చేసినారు. అండ్ ఫస్ట్ ఇండియన్ మెంబర్ ఎవరు అపాయింట్ అయినారు దీంట్లో అని చెప్పి Satyendra Prasad Sinha sir. And separate electorate for Muslims. ఇట్లా పాయింట్స్ అనేవి మెయిన్ మెయిన్ అనిపించినవి రాసుకుంటా. ఆ తర్వాత నేను చదివిన తర్వాత ఏమైనా ఎక్స్ట్రా యాడ్ చేయాలి అనిపించినప్పుడు ఇట్లా పెన్సిల్తోని యాడ్ చేసుకున్నాను అనమాట నేను ఇక్కడ. నెక్స్ట్ ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ 1919 ఉంది. సో ఇది ఏ ఇయర్లో ఫోర్స్లోకి వచ్చింది అనేది రాసుకున్నాను. ఏమేమి యాడ్ చేసినారు, ఇట్లా డిఫరెంట్గా పాయింట్స్ని డివైడ్ చేసుకుంటూ దానికి సంబంధించిన ఎక్స్ట్రా పాయింట్స్ ఇట్లా రాసుకున్నాను అనమాట. చాలా మంది నన్ను అసలు ఎట్లా రాస్తున్నారు ఎట్లా రాస్తున్నారు అని అడుగుతారు. బట్ యాక్చువల్గా చెప్పాలంటే దీంట్లో నోట్స్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా దీంట్లో ఉంటుంది. అంటే బుక్లో ఏదైతే ఉందో అదంతా ఉంటుంది. కాకపోతే నేను కొంచెం డ్రా చేసి రాస్తాను అంతే, కొన్ని పాయింట్స్ మాత్రమే తీసేస్తాను అనమాట. ఆల్మోస్ట్ మొత్తం ఉంటుంది. కాకపోతే నాకు ఇట్లా చదవడానికి బాగుంటుంది అని చెప్పి ఇట్లా రాసుకున్నాను. యాక్చువల్గా సెకండరీ తర్వాత రాసుంటే మాత్రం ఇంతకంటే చాలా చిన్నగా అవుతుండే. సో ఇది అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి రాయడానికి ట్రై చేస్తాను. లైక్ చూడండి, ఆల్మోస్ట్ అంతా ఉంటుంది దీంట్లో. జస్ట్ ఇట్లా డ్రా చేసుకొని డిఫరెంట్గా ఉంటుందని ఇట్లా రాసుకుంటా అంతే. అండ్ మెయిన్ పాయింట్స్ ఏమైతే ఉంటాయి అంటే హెడ్డింగ్స్ ఏమైతే ఉంటాయో వాటిని హైలైట్ చేసుకుంటా.
సో ఫండమెంటల్ రైట్స్ ఇదంతా మీకు నోట్స్లో ఉంటుంది, బుక్లో ఉంటుంది హెడ్డింగ్స్. బట్ దీన్ని నేను కొంచెం డిఫరెంట్గా రాసిన అంతే. ఇట్లా పాయింట్స్ చేసుకొని డ్రా చేసుకొని రాయడం వల్ల మీకు ఏదో నేను షార్ట్ ఫామ్లో రాసుకున్నట్టు అనిపిస్తుంది, కానీ ఇదన్నీ హెడ్డింగ్స్ మనకి బుక్లోనే ఉంటాయి. ఇప్పుడు పాలిటీ నోట్స్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు హిస్టరీ నోట్స్ అనేది చూపిస్తా. ఇప్పుడు శాతవాహనాస్ ఉంది. శాతవాహనాస్లో ఇప్పుడు మనకి సోర్సెస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఫస్ట్ ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇన్స్క్రిప్షన్ ఏంటి, వాటి గురించి. అండ్ సింపుల్ వేలో వన్ లైన్లో ఏ ఇన్స్క్రిప్షన్ ఎక్కడుంది, ఎవరు రాశారు అని చెప్పి ఇట్లా రాసుకున్నాను. అండ్ నెక్స్ట్ కాయిన్స్ ఎక్కడ దొరికినాయి, ఎన్ని దొరికినాయి అంటే ఇంపార్టెంట్ ఉంటాయి కదా కొన్ని, వాటిని రాసుకున్నాను అనమాట. కాయిన్స్ అని చెప్పి ఇలా రాసి పెట్టు. ఇప్పుడు ఎక్స్కవేషన్స్ అండ్ మాన్యుమెంట్స్, ఇవి ఎక్కడెక్కడ దొరికాయి, ఎన్ని దొరికాయి. ఇప్పుడు కొండాపూర్లో ఎన్ని దొరికినాయి అండ్ కోటిలింగాలో ఏమేమి దొరికినాయి ఇవన్నీ రాసుకొని మళ్ళీ దీన్ని ఇట్లా షార్ట్ ఫామ్లో రాసుకున్నాను చూడండి. చిన్న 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 మనకు స్టిక్కీ నోట్స్ ఉంటాయి కదా, దాంట్లో ఇట్లా రాసుకోవడానికి ట్రై చేయండి. సో that మీకు లాస్ట్ మినిట్లో ఫాస్ట్గా రివిజన్ అనేది అయిపోతుంది. 2 పేజెస్ కలిపి ఇంత పేజ్లో వచ్చింది చూడండి. ఏం లేదు, కొండాపూర్ 4000 కాయిన్స్ నెక్లెస్ దొరికింది, క్యాప్ ఆఫ్ అసికా అంటే క్యాపిటల్ ఆఫ్ అసికా అనమాట కొండాపూర్. నెక్స్ట్ కోటిలింగాల ఉంది, coins of Simuka pre Satavahana punch marked coins అనేది దొరికినాయి. First capital of Satavahana empire, walls of Satavahana fort అనే టౌన్ అనేది దొరికింది ఇక్కడ. అండ్ శాండ్ స్టోన్ పిల్లర్ కూడా దొరికింది. నెక్స్ట్ కాయిన్స్ ఏమేమి, ఎవరెవరు కాయిన్స్ దొరికినాయి, రోమన్ ఎంపరర్స్వి, అగస్టస్ సీజర్స్వి, టిబరియస్వి అండ్ పంచ్ మార్క్డ్ కాయిన్స్ దొరికినాయి, శాతవాహన కాయిన్స్ దొరికినాయి. ఇట్లా రాసి పెట్టుకున్నాను అనమాట. మొత్తం 2 పేజెస్లో వస్తుంది ఇది. దాన్ని ఇట్లా సింగిల్గా చిన్నగా రాసి పెట్టుకున్నాను. దీని బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది, చూపిస్తా ఆగండి. మనకి రీసెంట్గా జరిగిన ఎగ్జామ్స్ పేపర్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఒకసారి చెక్ చేయండి. సో that ఎలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయని చెప్పి మనకి కొంచెం ఐడియా అనేది వస్తుంది. అంటే అన్నీ అవసరం లేదు, జస్ట్ ఒకసారి ఒక్కొక్క ఎప్పుడైతే ఏదైతే సబ్జెక్ట్కి సంబంధించిన నోట్స్ ప్రిపేర్ చేసినారో అప్పుడు ఆ సబ్జెక్ట్స్ పైన క్వశ్చన్ పేపర్ని చదవడానికి ట్రై చేయండి. మా అంటే ఒక 2 hours to 3 hours అయితే పడుతుంది, అంటే డీటెయిల్గా చదువుకుంటూ వెళ్ళడానికి అంతకంటే ఎక్కువ టైం పట్టదు కాబట్టి ఎలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. సో రీసెంట్గా ఒక క్వశ్చన్ అయితే వచ్చింది, అది ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేసి ఉండరు. సో అలాంటి క్వశ్చన్ని కూడా నేను పాయింట్అవుట్ చేసి పెట్టుకొని రాసుకున్నాను అనమాట. అంటే మనకి బుక్ చూసినప్పుడు ఇలాంటి క్వశ్చన్ కూడా వస్తుందా అనిపిస్తుంది, బట్ వచ్చింది. సో ఏంటి అంటే ఇప్పుడు మనకి ఎవరు ఎలాంటి సాక్రిఫైజెస్ పర్ఫామ్ చేస్తున్నారు అన్నట దానిపైన కూడా క్వశ్చన్ వస్తుంది. సో మీకు ఒకసారి చూపిస్తాను నేను పాయింట్ ఏంటి అని చెప్పి. 2 అశ్వమేధ సాక్రిఫైజెస్, రాజసూయ సాక్రిఫైజెస్ ఎవరు చేసినారు అన్నట్టు రీసెంట్గా ఏదో క్వశ్చన్ వచ్చింది, నేను చూసిన, నాకు అంత గుర్తుకు లేదు. ఒకవేళ దొరికితే నేను పెట్టడానికి ట్రై చేస్తా, ఆర్ ఎల్స్ మీకు తెలిస్తే కనుక కమెంట్ చేయండి ఒకసారి. సో ఇప్పుడు శాతకర్ణి ఏం చేసినాడు, 2 అశ్వమేధ సాక్రిఫైజెస్ అండ్ ఒక Rajasuya sacrifice and 20 other rites అనేవి చేసినాడు అనమాట. సో ఇలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి.
అండ్ ఇప్పుడు మనకి ఇన్స్క్రిప్షన్స్, ఆయన బిరుదులు ఏమున్నాయి. సో ఇప్పుడు నాగనిక ఏమని డిస్క్రైబ్ చేసి అంటే నేను చాలా డీటెయిల్గా వెళ్ళిపోయినా, ఇవన్నీ అవసరం లేదు. జస్ట్ ఇది రాసుకోండి, ఆయన గురించి మెయిన్ పాయింట్స్ రాసుకుంటే చాలు. నేను చాలా డెప్త్గా వెళ్ళిపోయినా అనమాట. కొన్ని కొన్ని ఎక్కువ రాసేసుకున్నాను నేను, అంటే ఫస్ట్ రీడ్కే రాసిన కాబట్టి. సో ఇప్పుడు శాతకర్ణి 2 ఉన్నాడు, ఆయన ఎన్నో రూలర్, ఎన్ని ఇయర్స్ చేసినాడు. ఈ పాయింట్ ఒక్కటి ఉంటే చాలు, ఇవన్నీ ఎక్స్ట్రా కూడా అవసరం లేదు మీకు. జస్ట్ ఇలాంటి పాయింట్స్ రాసుకోండి. సో ఇలా మనకి నేమ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అప్పుడప్పుడు మనకి మ్యాచ్ ఫాలోయింగ్లో అడుగుతారనమాట. గ్రామిక అంటే ఎవరు, మహామద్రాస్ అంటే ఎవరు, మహాతారక అంటే ఎవరు, సో ఇట్లా అడుగుతాడు కాబట్టి ఇలాంటి పాయింట్స్ని రాసుకోండి. పాటు మనకి వాళ్ళకి సంబంధించిన క్రాఫ్ట్స్కి సంబంధించిన ఏమన్నా డీటెయిల్స్ ఉంటే వాటిని కూడా రాసుకోండి. లైక్ ఇప్పుడు దీంట్లో 18 టైప్స్ ఆఫ్ క్రాఫ్ట్స్ ఉన్నాయి. కొలికాస్ అంటే ఎవరు, ఇట్లా ఇవి రాసుకోండి. దీంట్లోకి వెళ్ళి కూడా మనకి మ్యాచ్ the following వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. టూ మచ్ ఇన్ఫర్మేషన్ అయితే రాసుకున్నాను, మీరు చూడొచ్చు. నేను మొత్తం తెలుగు అకాడమీ నుంచి పాయింట్స్ పాయింట్స్గా రాసుకున్నా, బట్ దీంట్లోకి వెళ్ళి కూడా ఇంకా కొన్ని పాయింట్స్ తీసేయాల్సి ఉంది. సో అది మెల్లగా నేను మొత్తం అయిపోయిన తర్వాత హైలైట్ చేసుకుంటూ వెళ్ళిపోతా అంతే. లేదంటే స్టిక్కీ నోట్స్ ఉంటుంది కదా, లాస్ట్లో నేను స్టిక్కీ నోట్స్ పైన చిన్న చిన్న నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేస్తా. ఇవంతా అయిపోయిన తర్వాత, అంటే ఒక 2-3 రీడ్స్ అయిపోయిన తర్వాత, 2-3 రీడ్స్ అయిపోయేసరికి ఇంకో 6 మంత్స్ అన్న పడుతుందేమో. సో అంతా అయిపోయిన తర్వాత నేనైతే చిన్న నోట్స్ పైన రాసుకొని దాన్ని కొంచెం ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది కదా మనకి రివిజన్, సో అట్లా రాసి పెట్టుకుంటా. చాలా మిస్టేక్స్ అయితే ఉన్నాయి నా దాంట్లో, ఎందుకంటే నేను ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ రాసేసాను అనమాట. సో ఇంకా షార్ట్గా ఎట్లా రాసినా అని చెప్పి మీకు మొత్తం రాసిన తర్వాత మీకు మళ్ళీ ఒక వీడియో చేసి పెడతా. అంటే నేను చేసిన మిస్టేక్స్ ఏంటి, మీరు చేయకూడని మిస్టేక్స్ ఏంటి అని చెప్పి. సో that నాకు చెప్పేవాళ్ళు లేరు, మీకైనా చెప్పడానికి ఒకరు ఉండాలి కాబట్టి సో అట్లా చెప్తా అనమాట. అండ్ ఆల్సో నేను అన్ని బుక్స్కి తెలుగు అకాడమీ యూజ్ చేసి ఓన్లీ పాలిటిక్ మాత్రం నేను మన లక్ష్మీకాంత్ బుక్ అయితే యూజ్ చేస్తున్నాను. అండ్ ఎకానమీకి వచ్చేసి నేనే సిలబస్ ముందు పెట్టుకొని రీసెర్చ్ చేసుకొని రాసుకుంటున్నాను అనమాట. ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పాయింట్స్ మనకి ఇప్పుడు యూపీఎస్సీ రిలేటెడ్ బుక్స్ ఉంటాయి కదా ఎకానమీకి, యూపీఎస్సీ రిలేటెడ్ బుక్స్ నుంచి నేను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని మరి రాసుకుంటున్నాను అనమాట. సో అది మ్యాటర్. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక let me know in the comment section. And that's it for the day. If you like this video, don't forget to like, share and subscribe. Thank you. Bye bye.